Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. సో ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా TSPSC గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2కు సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. టాపిక్ వైజ్గా డేట్ వైజ్ అయితే టెస్ట్లు అయితే అందిస్తున్నాం. సో గ్రూప్ 2కు సంబంధించి ఇక్కడ మీరు చూసినట్లయితే ప్రతి ప్రశ్నకు మీకు వివరణ ఉంటుంది. తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో ప్రశ్నలు అయితే ఉంటాయి. 299 రూపీస్ అనేది గ్రూప్ 2 టెస్ట్ సిరీస్ ఉంది. ఇక గ్రూప్ 1కి సంబంధించి 250 రూపీస్ అయితే ఉంది. వీటికి సంబంధించి ఆల్రెడీ మనం చాలా టెస్టులు కండక్ట్ చేసాం. వాటిని కూడా మీరు మళ్ళీ రాసుకోవచ్చు. ఒక టెస్ట్ ఎన్నిసార్లైనా రాసుకునేటువంటి ఛాన్స్ ఉంటుంది. మీరు మొబైల్లో రాసుకోవచ్చు, అదేవిధంగా ల్యాప్టాప్లో రాసుకోవచ్చు. అండ్ తెలంగాణ ఉద్యమ చరిత్ర 10 గ్రాండ్ టెస్ట్ అనేది జస్ట్ ఇప్పుడు 149కి అందిస్తున్నాం. దీనిలో మీకు ఫుల్ వీడియో కోర్స్ వస్తుంది, హ్యాండ్ రైటింగ్ నోట్స్ వస్తుంది. అండ్ డైలీ ఫ్రీ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తున్నాం. లాస్ట్ 6 మంత్స్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ ప్రతిరోజు 5 ప్రశ్నలు అయితే ఇస్తున్నాం. మన టెలిగ్రామ్లో జాయిన్ కాండి, లేదంటే మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని అక్కడి నుంచి కూడా మీరు ఎవ్రీడే వాటిని అటెంప్ట్ చేయవచ్చు. ఇంకా ఎకానమీకి సంబంధించినటువంటి test series with video explanation కూడా తీసుకురావడం జరిగింది. ఇంకా అదే కాకుండా కరెంట్ అఫైర్స్ సంబంధించి కూడా లాస్ట్ 3 మంత్స్ సంబంధించిన కరెంట్ అఫైర్స్ ఇప్పుడు 49 రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా వివిధ సబ్జెక్టులకు సంబంధించి ముఖ్యంగా జనరల్ స్టడీస్కి సంబంధించిన షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా ఉంది. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి టెట్ వాయిదా అంశాన్ని పరిశీలించండి అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం ఈనాడు న్యూస్ పేపర్లో చూడవచ్చు. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శికి రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి సూచన అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల దృష్ట్యా ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ను వాయిదా వేసే అంశాన్ని పరిశీలించాలని రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి వికాస్ రాజ్ విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశానికి సూచించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో టెట్ను మే 20 నుంచి జూన్ 3 వరకు అంటే ఈ మధ్యలో జరపాలని చెప్పేసి ఆల్రెడీ విద్యాశాఖ గతంలో నిర్ణయించింది. ఆ తర్వాత మనకు ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ అయితే వెలువడింది. అయితే ఎమ్మెల్సీ ఎన్నికలు ఈ నెల 27న జరపాలని ఎన్నికల సంఘం నిర్ణయించింది. సో పరీక్షల నేపథ్యంలో ఓటు వేయలేని పరిస్థితి ఏర్పడుతుందని ఒక ఉపాధ్యాయుడు ఈసీకి ఫిర్యాదు అవడంతో వికాస్ రాజ్ దీనిపై స్పందించారంటే ఇక్కడ ఇచ్చారు. సో వెంటనే చర్య తీసుకుని ఆ సమాచారాన్ని తనకు అర్జీదారులకు పంపించాలని విద్యాశాఖ ముఖ్య కార్యదర్శికి లేఖ రాసినట్లు ఇక్కడ చూడవచ్చు. అయితే ప్రభుత్వానికి అలాంటి వినతులు చాలా వస్తుంటాయని వాయిదాపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని వెంకటేశన్ తెలిపినట్లుగా ఇక్కడ చూడవచ్చు. ఇదే అప్డేట్ ఈరోజు మనకు దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లో వచ్చింది. ఇక్కడ మనం నమస్తే తెలంగాణ చూసినట్లయితే టెట్ వాయిదా వేయండి అనేటువంటి టైటిల్ తోటి న్యూస్ అయితే చూడవచ్చు. వరంగల్, నల్గొండ, ఖమ్మం జిల్లా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికలు ఈ నెల 27న ఉన్నందున టెట్ వాయిదా వేయాలని ఎన్నికల సంఘం విద్యాశాఖకు గురువారం ఆదేశాలు జారీ చేసినట్లయితే ఇక్కడ ఇచ్చారు. మరి సో టెట్ ఈ నెల 20 నుంచి జూన్ 3 వరకు నిర్వహించాలని విద్యాశాఖ నిర్ణయించింది. ఈ నేపథ్యంలో ఈ నెల 26, 27 తేదీల్లో పరీక్షలు నిర్వహించరాదని విద్యాశాఖ నిర్ణయించినట్టు సమాచారం అని కూడా ఇక్కడ ఇచ్చారు. సో మిగతా పరీక్షలు యథాతథంగా కొనసాగించాలని నిర్ణయించారు. ఓన్లీ ఈ 26, 27 తేదీల్లోనే ఎగ్జామ్ ఉండకపోవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఆ రోజున మనకు ఆ ఎగ్జామ్ కండక్ట్ చేయకుండా మిగతా డేట్స్లో ఎగ్జామ్ అనేది కంటిన్యూస్గా ఉంటుందని చెప్పేసి ఇక్కడ విద్యాశాఖ చెప్తున్నట్లుగా మనకు నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే రాశారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ పట్టభద్రుల ఎమ్మెల్సీ బైపోల్ నోటిఫికేషన్ రిలీజ్ అయినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో షురు అయినటువంటి నామినేషన్ల ప్రక్రియ ఫస్ట్ డే 3 దరఖాస్తులు ఈ నెల 9 వరకు లాస్ట్ డేట్, 10న పరిశీలన, 13 వరకు ఉపసంహరణ ఛాన్స్, 27న పోలింగ్, జూన్ 5న ఓట్ల లెక్కింపు. వరంగల్, ఖమ్మం, నల్గొండలో గ్రాడ్యుయేట్స్ దాదాపుగా 4,61,000 మంది ఉన్నట్లు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగిందనమాట. సో మనకు ఇదే ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. 9 వరకు అయితే లాస్ట్ డేట్ ఉంది. దాదాపుగా 4,60,000 మంది ఎవరైతే గ్రాడ్యుయేట్స్ వీటికి ఓటు వేయబోతున్నట్లు ఇక్కడ దీనికి సంబంధించిన సమాచారం చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే నేడు దోస్త్ నోటిఫికేషన్ విడుదల అంటూ చూడవచ్చు. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డిగ్రీ కళాశాలలో 2024-25 విద్యా సంవత్సరానికి ప్రవేశాల కోసం మనకు degree online services Telangana DOST notification శుక్రవారం విడుదల కానుంది. సో ఉన్నత విద్యా మండలి కార్యాలయంలో మధ్యాహ్నం 12:30 నోటిఫికేషన్ విడుదల చేస్తారంటే ఇక్కడ చూడవచ్చు. ఈసారి 3 దఫాల్లో కౌన్సిలింగ్ ప్రక్రియ జరగనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో విద్యార్థులు ఆన్లైన్లో తమకు నచ్చినటువంటి కళాశాలలో చేరేందుకు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇంటర్మీడియట్లో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా ప్రభుత్వ, ప్రైవేటు డిగ్రీ కళాశాలలో ప్రవేశాలు కల్పిస్తారంట. సో ఇది దోస్త్ నోటిఫికేషన్. మీకు తెలిసిన వారు ఎవరైనా ఉన్నట్లయితే సో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ టెట్కి సంబంధించి ఒక అప్డేట్ చూడవచ్చు. పదోన్నతులకు తొలగనున్నటువంటి టెట్ అడ్డంకి అంటే ఇక్కడ క్వశ్చన్ మార్క్ తోటి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ PRTU TS రాష్ట్ర అధ్యక్షుడు కార్యదర్శి శ్రీపాల్ రెడ్డి కమలాకర్ రావు వెల్లడి అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఉపాధ్యాయ నేతలకు మనకు NCT సభ్య కార్యదర్శి హామీ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు రాష్ట్రంలో ఉపాధ్యాయ పదోన్నతులకు అడ్డంకిగా ఉన్నటువంటి టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ ఏదైతే టెట్ అర్హత సమస్యకు పరిష్కారం త్వరలోనే లభించనుందని చెప్పేసి ఇక్కడ మన PRTU TS అధ్యక్షుడైనటువంటి శ్రీపాల్ రెడ్డి కావచ్చు, కమలాకర్ రావు ఎమ్మెల్సీ కూర రఘోత్తమ్ రెడ్డి తెలిపినట్లే ఇక్కడ చూడవచ్చు. నిన్న మనకు NCT సభ్య కార్యదర్శి అయినటువంటి కార్యదర్శిని కలిసి ఒక వినతి పత్రాన్ని ఇక్కడ అందజేసినట్లయితే చూడవచ్చు. సో దానికి సంబంధించి ఇక్కడ వీళ్ళు ఒక అప్డేట్ ఇచ్చారు. సేమ్ ఇక్కడ మనకు దోస్ నోటిఫికేషన్ సంబంధించి ఇవ్వడం జరిగింది. టెట్ వాయిదా వేయండి ఇక్కడ ఇదే న్యూస్ పేపర్లో మనం అప్డేట్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే ఏడాది 70,000 మంది టెక్ ఉద్యోగులు ఇంటికి అంటే ఇక్కడ చూడవచ్చు. భారీగా లే ఆఫ్ చేపడుతున్న గూగుల్, అమెజాన్, టెస్లా వంటి పెద్ద కంపెనీలు ఒక ఏప్రిల్ నెలలోనే 20,000 మంది అవుట్ అంటే ఇక్కడ ఇచ్చారు. సో ఇండియన్ కంపెనీలది అదే బాట అంటే ఇక్కడ చూడవచ్చు. నిన్న కూడా చూసాం, సేమ్ ఇదే న్యూస్ చూడడం జరిగింది. సో మనకు ఏది ఐటీలో చాలా వరకు లే ఆఫ్స్ అవుతున్నట్లుగా మనకైతే న్యూస్ అయితే వస్తుంది. దాదాపు ఈ ఏడాదిలోనే 70,000 మంది 70,000 మందికి లే ఆఫ్ ఇచ్చినట్లు ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ మనకు రాజకీయ పార్టీలకు సంబంధించిన దానిపైన పాలిటిక్స్ సంబంధించి ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు. చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకి ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి కనుక ఈ అంశంపైన మనం బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఒకసారి మీరు ఈనాడు ప్రతిభ పేపర్ను డౌన్లోడ్ చేసుకుని ఈ ఆర్టికల్ చదివేయడం ప్రయత్నం చేయండి. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంది. ఇక దాంతోపాటు ఇక్కడ టీఆర్టీకి పర్యావరణానికి సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఉన్నాయి. నమస్తే తెలంగాణ కనుక చూసినట్లయితే గ్రూప్స్కి సంబంధించి పాలిటిక్స్ సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. ఒకసారి సో ప్రతిరోజు మీరు ఇవి డౌన్లోడ్ చేసుకుని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మనకు సాక్షి కావచ్చు, నమస్తే తెలంగాణ, ఈనాడులో వీటికి సంబంధించిన ఆర్టికల్స్ వస్తున్నాయి. మీకు రివిజన్లో ఇవి చాలా యూజ్ అవుతాయి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్, కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేసి అట్లీస్ట్ ఒక 5 వాట్సాప్ గ్రూప్లకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే పచ్చని పుడమి కోసం వృక్షవేద్ అరణ్య ప్రారంభం అంటూ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే మనం చూడవచ్చు. సో పద్మశ్రీ జాదవ్ పాయంగ్ కావచ్చు, సంతోష్ కుమార్ల ఆలోచనల నుంచి కొత్త కార్యక్రమం. అస్సాంలోని జోర్హాట్ అటవిలో 10,000 మొక్కలు నాటేటువంటి కార్యక్రమం మొదలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనం గుర్తుంచుకోవాల్సిన అంశం ఇక్కడనే ఉంది, చాలా ఇంపార్టెంట్. సో వృక్షవేద్ అరణ్య అనేటువంటి కార్యక్రమాన్ని ఇటీవల ఏ రాష్ట్రంలో ప్రారంభించారో అనవచ్చు. సో అస్సాంలో ఉన్నటువంటి జోర్హాట్ అటవిలో సో 10,000 మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఎవరు ప్రారంభించారంటే మనకు సో పద్మశ్రీ గ్రహీత అయినటువంటి జాదవ్ పాయంగ్ కావచ్చు, అదేవిధంగా సంతోష్ కుమార్ వీళ్ళిద్దరు కలిసి ఈ కార్యక్రమాన్ని అయితే వీళ్ళు స్టార్ట్ చేయడం జరిగింది. సో మనకు గ్రీన్ ఇండియా ఛాలెంజ్ ద్వారా మొక్కల పెంపకం కావచ్చు, పర్యావరణ హిత కార్యక్రమాలను చేపట్టినటువంటి రాజ్యసభ మాజీ సభ్యుడు మనకు జోగినపల్లి సంతోష్ కుమార్. సో మరొక అద్భుతమైనటువంటి ఆలోచన ఇక్కడ శ్రీకారం చుట్టినట్టు మనం చూడవచ్చు. సో అస్సాంకు చెందినటువంటి ప్రముఖ ప్రకృతి ప్రేమికుడు పద్మశ్రీ అవార్డు గ్రహీత సో జాదవ్ పాయంగ్తో కలిసి అస్సాంలో ఉన్నటువంటి వృక్షవేద్ అరణ్య కార్యక్రమాన్ని ప్రారంభించారట. సో పచ్చని భవితకు బాటలు వేసేందుకు, పర్యావరణాన్ని కాపాడేందుకు వృక్షవేద అరణ్య ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇంపార్టెంట్, ఇది ఎక్కడ దీన్ని స్టార్ట్ చేశారు అండ్ ఎన్ని వేల మొక్కలు, 10,000 మొక్కలు నాటేటువంటి కార్యక్రమం. దీని పేరు వృక్షవేద అరణ్య అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మనకి ఇక్కడ జోగినపల్లి సంతోష్ కుమార్ గారు ఆల్రెడీ మనకి ఇక్కడ గ్రీన్ ఇండియా ఛాలెంజ్ అనేది స్టార్ట్ చేశారు. ఏ సంవత్సరంలో అతను గ్రీన్ ఇండియా ఛాలెంజ్ని స్టార్ట్ చేశారనేది మీరు కింద కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే కొత్త రకం జీవికి చంద్రయాన్ పేరు అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. సో భారత్కు అంతర్జాతీయ ఖ్యాతిని తెచ్చిపెట్టినటువంటి చంద్రమండల అన్వేషణ వ్యోమనౌక చంద్రయాన్కు అరుదైనటువంటి గౌరవం దక్కిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో తమిళనాడు తీరంలో కొత్తగా కనుగొన్నటువంటి ఒక జీవికి దీని పేరు పెట్టినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఈ జీవికి ఇక్కడ చూసినట్లయితే బ్యాటిలిప్స్ చంద్రయాని అని నామకరణం చేశారంట. ఇది గుర్తుంచుకోండి, ఏ పేరు పెట్టారు అని అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. బ్యాటిలిప్స్ చంద్రయాని అనే నేమ్ను పెట్టినట్టు చూడవచ్చు. ఇది మెరైన్ టార్టిగ్రేడ్ జాతికి చెందిందంట. సో ఇది కూడా ఇంపార్టెంట్. మెరైన్ టార్టిగ్రేడ్ అనేటువంటి జాతికి చెందింది. కేరళలోని Cochin University of Science and Technology శాస్త్రవేత్తలు దీనికి కనుగొన్నారంట. సో ఇది కూడా గుర్తుంచుకోవాల్సిన అంశం. సో ఇది సాధారణ టార్టిగ్రేడ్ల పరిమాణంలోనే ఉంటుంది. దీని యొక్క పొడవు 0.15 మిల్లీమీటర్లు అంట. వెడల్పు కనుక చూసినట్లయితే 0.04 మిల్లీమీటర్లు. సో దీనికి 4 జతల కాళ్ళు ఉంటాయంట. సో ఈ జాతి జీవులకు సాగర జీవం, తీర ప్రాంత పర్యావరణ వ్యవస్థలో కీలక పాత్ర ఉంది. సో ఈ జీవులను పట్టుకోవడం కావచ్చు, శోధించడం చాలా కష్టం. ఇవి నీటి కింద ఉంటాయి. సో ఈ జాతి జీవుల గురించి పరిశోధనలకు బలమైనటువంటి అంతర్జాతీయ భాగస్వామ్యం అవసరం అంటే ఇక్కడ ఇచ్చారు. సో వీటి గురించి వీటి గురించి శోధించేందుకు అవసరమైనటువంటి నైపుణ్యాలు దేశంలో పెద్దగా లేవని పరిశోధనలో పాలు పంచుకున్నటువంటి బిజోయ్ నందన్ అనేటువంటి శాస్త్రవేత్త తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈ టార్టిగ్రేడ్లు నీటి ఎలుగుబంట్లు అని కూడా పిలుస్తారట. వీటికి మరొక పేరు వచ్చేసి నీటి ఎలుగుబంట్లు అని చెప్పేసి కూడా పిలుస్తారంట. సో ఇది సూక్ష్మజీవులే అయినప్పటికీ చాలా దృఢంగా ఉంటాయి. సో పుడంపై చోటు చేసుకున్నటువంటి 5 భారీ జీవ అంతరనర్థాలను తట్టుకొని ఇవి నిలబడ్డాయంట. సో అత్యంత ప్రతికూల పరిస్థితులను ఇవి అవలీలగా అధిగమించగలవంట. సో అంతరిక్ష వాతావరణాన్ని కూడా తట్టుకొని నిలబడ్డటువంటి తొలి జీవి ఇదే అని చెప్పేసి చెప్తున్నారు. సో దీనికి మనకి ఇప్పుడు చంద్రయాన్ పేరు అనేటువంటి పెట్టడం జరిగింది, గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఎక్కడ అని చెప్పేసి అంటాడు. సో మనకి ఇది తమిళనాడు తీరంలో దీనికి సంబంధించినటువంటి ఈ జీవి అయితే లభించడం జరిగింది. దీనికి బ్యాటిలిప్స్ చంద్రయాన్ అనేటువంటి నేమ్ పెట్టారు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే మెస్సీ రొనాల్డోను వెనక్కు నెట్టినటువంటి కోహ్లీ అంటే ఇక్కడ చూడవచ్చు. టాప్ 100లో టాప్ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే విరాట్ కోహ్లీ పాపులారిటీ రోజు రోజుకు పెరుగుతుంది. సో తాజాగా the rankers అనేటువంటి వెబ్సైట్ నిర్వహించినటువంటి ఆన్లైన్ పోల్స్లో సో 2024 టాప్ 100 అథ్లెట్స్లో కోహ్లీ అగ్రస్థానాన్ని కైవసం చేసుకున్నాడంట. సో ఈ క్రమంలో మనకు సాకర్ స్టార్లు అయినటువంటి మెస్సీ కావచ్చు, రొనాల్డోను కూడా కోహ్లీ వెనక్కి నెట్టారు. సో రొనాల్డో రెండో స్థానంలో, మెస్సీ మూడో స్థానంలో ఉన్నాడంట. కోహ్లీ ఫస్ట్ ప్లేస్లో ఉండడం జరిగింది. సో ఇది ర్యాంకర్స్ అనేటువంటి వెబ్సైట్ నిర్వహించినటువంటి సర్వేలో కోహ్లీకి మొదటి ర్యాంక్ వచ్చినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ విషయం అయితే భారత్ చైనాకు జెనోఫోబియా అంటే ఇక్కడ మనం చూడవచ్చు. అందుకే ఆ దేశాల్లో ఆర్థిక ఒడిదొరుకులు బైడెన్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనకు జెనోఫోబియా అంటే ఏంటి అని అడుగుతాడు. సో ఇది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ దీనిలో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది, జాగ్రత్తగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో అమెరికా అధ్యక్షుడు Joe Biden Bharat, Russia, China దేశాలపై విరుచుకుపడ్డాడు. సో భారత్, చైనా, జపాన్, రష్యాలు జెనోఫోబిక్ అంటే విదేశీయుల పట్ల విద్వేషం, భయం అనే మీనింగ్ వస్తుంది, ఇది గుర్తుంచుకోండి. సో దేశాలంటూ విమర్శించారు. సో భారత్ సహా ఆ దేశాలన్నీ వలసదారులను ఆమోదించడం లేదని, దీంతో ఆ దేశాల ఆర్థిక వృద్ధికి జెనోఫోబియా అడ్డంకిగా మారిందని చెప్పి చెప్పినట్టు ఇక్కడ చూడవచ్చు. సో బుధవారం వాషింగ్టన్లో పార్టీ నిధుల సేకరణ కార్యక్రమంలో ఆయన ప్రసంగిస్తూ చైనా ఆర్థికంగా దారుణంగా మారిందని, జపాన్ అనేక ఇబ్బందులు ఉందని, భారత్ రష్యా ఆర్థిక సమస్యలు ఉన్నాయా, ఎందుకంటే వాటికి జెనోఫోబిక్ ఉంది కాబట్టి సో వలసదారులను అంగీకరించడం లేదు, వలసదారులతోటి దేశం మరింత బలోపేతం అవుతుంది అని బైడెన్ ఇక్కడ చెప్పినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మనకి ఇక్కడ ఈ జెనోఫోబియా అనేటువంటి వర్డ్ మనకు వార్తలో ఉంది కనుక దీని యొక్క అర్థం గుర్తుంచుకోండి. విదేశీయుల పట్ల విద్వేషం, భయం కలిగి ఉండడం అంటే వలసదారులకు అవకాశం కల్పించకపోవడం అనే మీనింగ్ వస్తుంది అనమాట. ఇక నెక్స్ట్ విషయంలో అయితే 22.6 కోట్ల కిలోమీటర్ల దూరం నుంచి లేజర్ సందేశం అని చెప్పేసి ఇక్కడ మనం ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. సో విజయవంతమైనటువంటి నాసా ప్రయోగం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ చూసినట్టయితే మనకు అమెరికా అంతరిక్ష సంస్థ నాసా నిర్వహించినటువంటి ఒక ప్రయోగంలో భాగంగా సుదూర విశ్వం నుంచి ఒక లేజర్ సంకేతాన్ని భూమికి చేరిందట. సో అది సుమారు 22.6 కోట్ల కిలోమీటర్ల దూరం నుంచి వచ్చిందని చెప్పి చెప్తున్నారు. సో నాసాకు చెందినటువంటి సైకి వ్యోమనౌక నుంచి అది వెలువడింది. ఇది గుర్తుంచుకోండి, ఏ వ్యోమనౌక అని చెప్పేసి అడగవచ్చు. సో గత ఏడాది అక్టోబర్లో సైకీని నాసా అయితే ప్రయోగించిందట. సో పూర్తిగా లోహంతో తయారైనట్లుగా భావిస్తున్నటువంటి సైకి 16 అనేటువంటి గ్రహశకలంపై పరిశోధనకు దాన్ని పంపింది. సో సౌర కుటుంబంలో ఇలాంటి ఖగోళ వస్తువులు చాలా అరుదు. సో అంగారకుడు, గురుగ్రహం మధ్య ఉన్నటువంటి గ్రహశకలాల వలయంలో ఇది ఉందంట. అంటే ఈ రెండు గ్రహాల మధ్య ఈ సైకి అనేటువంటి దాన్ని ఉండడం జరిగింది. దానిపైన రీసెర్చ్ కోసం వీళ్ళు పంపించారంట. ఈ సైకి వ్యోమనౌక ద్వారా దీనిపై పరిశోధనలు చేయడంతో పాటు లేజర్ కమ్యూనికేషన్లను పరీక్షించాలని శాస్త్రవేత్తలు నిర్ణయించారు. సో ఇందుకోసం డీప్ స్పేస్ ఆప్టికల్ కమ్యూనికేషన్ను అనే వ్యవస్థను అందులో ఏర్పాటు చేశారు. సో అంతరిక్షంలో సదూర తీరాల మధ్య లేజర్ కమ్యూనికేషన్ సాకారం చేయాలనేది నాసా లక్ష్యం అని చెప్పేసి ఇచ్చారు. అంటే లేజర్ కమ్యూనికేషన్ అనేది అంతరిక్షంలో కూడా యూజ్ చేయాలనే ఉద్దేశంతో దీన్ని పంపించినట్టు మనం అర్థం చేసుకోవచ్చు. సో దీనివల్ల ప్రస్తుతం ఉన్నటువంటి విధానాల కంటే వేగవంతమైనటువంటి సంధానత సాధ్యమవుతుంది. సైకి వ్యోమనౌక ప్రధానంగా రేడియో ఫ్రీక్వెన్సీ కమ్యూనికేషన్ ఉన్నప్పటికీ లేజర్ కమ్యూనికేషన్ వ్యవస్థ కూడా దాని సత్తాను చాటుతుంది. సో ఈ సాధనం ఇటీవల 22.6 కోట్ల కిలోమీటర్ల దూరం నుంచి విజయవంతంగా మనకి ఇంజనీరింగ్ డేటాను భూమికి చేరవేసిందంట. ఇది పుడమికి సూర్యునికి మధ్య ఉన్నటువంటి దూరానికి 1.5 రేట్లు ఎక్కువ ఉందని చెప్పి చెప్తున్నారు. ఒక 10 నిమిషాల డేటా అనేది ఇక్కడ తీసుకొచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. సో చాలా దూరం నుంచి ఈ లేజర్ కమ్యూనికేషన్ వాడి అక్కడ, ఎందుకంటే డేటా అనేటువంటి చాలా స్లో ఉంటుంది, కమ్యూనికేషన్ వ్యవస్థ మనకు అంతరిక్షంలో చాలా స్లో ఉంటుంది కనుక ఇక్కడ మనకు అంత దూరం ఉన్నా కూడా ఫాస్టెస్ట్గా ఆ డేటాని కిందికి తీసుకొచ్చిందట. సో ఇది ఒక మైల్ రాయిగా చెప్తున్నారు. సో ఇది గుర్తుంచుకోండి, నాసాకు సంబంధించినటువంటి సైకి అనేటువంటి వ్యోమనౌక. నెక్స్ట్ అప్డేట్ కనుక విషయంలో అయితే కాంగోలో కొత్త రకం ఎంపాక్స్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చూడవచ్చు. సాధారణం కంటే వేగంగా ఇన్ఫెక్షన్ వ్యాప్తి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే దేశ చరిత్రలోనే అత్యంత భారీ ఎంపాక్స్ విజృంభణను కట్టడి చేయడానికి తీవ్రంగా శ్రమిస్తున్నటువంటి కాంగో నెత్తిన మరొక పిడుగు పడినట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ మహమ్మారికి సంబంధించినటువంటి ఒక కొత్త రకం వేరియంట్ను శాస్త్రవేత్తలు గుర్తించారు. సో ఇది ప్రజల మధ్య చాలా వేగంగా వ్యాప్తించగలదని, సో ఈ ఏడాది జనవరి నుంచి కాంగోలో దాదాపుగా 4500కు పైగా ఈ కేసులు చూశామని, దాదాపుగా 300 మంది చనిపోయారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ మహమ్మారి నేపథ్యంలో దేశంలో ఆరోగ్య అత్యవసర పరిస్థితిని కూడా వాళ్ళు విధించడం జరిగింది. సో గత ఏడాది అక్టోబర్ నుంచి జనవరి మధ్య మనకు తూర్పు కాంగోలో ఈ ఎంపాక్స్ తోటి ఎవరైతే ఆసుపత్రుల్లో ఉన్నటువంటి రోగులపైన శాస్త్రవేత్తలు అక్కడ విశ్లేషించినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే అక్కడ మానవుల్లో తీవ్ర స్థాయిలో వ్యాప్తి చెందడం వల్ల ఈ వైరస్ ఇటీవల జన్యు ఉత్పరివర్తనాలు చెందినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో బాధితుల్లో ఈ మర్మవయవాల వద్ద గాయాలు ఏర్పడుతున్నాయని, పైగా అవి స్వల్ప స్థాయిలో ఉంటున్నాయని చెప్పేసి శాస్త్రవేత్తలు తెలుపుతున్నారు. దీంతో వాటిని గుర్తించడం చాలా కష్టమవుతుంది. సో గతంలో బాధితుల యొక్క ఛాతీ కావచ్చు, చేతుల, అదేవిధంగా కాళ్ళపైన ఈ గాయాలు కనిపించేది. ఈ నేపథ్యంలో కొత్త వర్షన్ గుర్తించడానికి వ్యాధి నిర్ధారణ పరీక్షల వ్యూహాన్ని మార్చాలని చెప్పేసి ఇక్కడ మనకు WHO తెలిపినట్టు చూడవచ్చు. ఎంపాక్స్ అనేటువంటిది ప్రధానంగా మనకు శృంగారం ద్వారా వ్యాప్తి చెందుతుంది. సెక్స్ వర్కర్లలోనే ఇది ఎక్కువగా వెలుగు చూశాయని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. ఇటీవల ఎంపాక్స్ అనేటువంటి వ్యాధి ద్వారా ఏ దేశం హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించని చెప్పేసి అడగవచ్చు. కాంగో అని చెప్పేసి గుర్తుంచుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇది ఎంపాక్స్ అనేటువంటి డిసీజ్ దేనివల్ల వస్తుంది? ముఖ్యంగా శృంగారం ద్వారా వచ్చేటువంటి వ్యాధి. ఇట్లా కూడా అడుగుతాడు. చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి ఒక కొత్త వేరియంట్ అనేది వెలుగు చూసిందారా, అది చాలా వేగంగా వ్యాప్తి చెందుతుంది. దాన్ని గుర్తించడం కూడా చాలా కష్టమవుతుంది. దానికి సంబంధించినటువంటి వ్యాధి నిర్ధారక పరీక్షలు కొత్తగా చేయాలని చెప్పేసి WHO చెప్తున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో మహిళల హాకీ కెప్టెన్గా సలీమా టేటే అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే గోల్ కీపర్ సవితా పూనియా స్థానంలో మిడ్ఫీల్డర్ సలీమా టేటేను భారత మహిళా హాకీ కెప్టెన్గా నియమించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. So FIH Pro League Belgium England అంచెలో పోటీ పడేటువంటి 24 మంది సభ్యుల భారత జట్టుకు సలీమా నాయకత్వం వహించనున్నట్టు చూడవచ్చు. సో నవనీత్ కౌర్ ఉపసారథిగా కెప్టెన్గా నియమితులైనందుకు సంతోషంగా ఉన్నట్లు ఇక్కడ మనం ఆమె ప్రకటించినట్లయితే చూడవచ్చు. సో గుర్తుంచుకోవాల్సిందంటే మహిళల హాకీ కెప్టెన్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారని చెప్పేసి నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది, అది గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. సో ప్రతిరోజు అయితే మీకు కరెంట్ అఫైర్స్ అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్ అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్లోనే మనం టెస్ట్ సిరీస్ అందిస్తున్నాం. గ్రూప్ 1కి సంబంధించిన ప్రీమియం టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఇప్పటికి మనం అన్ని టాపిక్స్ సంబంధించిన టెస్టులు అయితే కండక్ట్ చేస్తాం. ఇప్పుడు గ్రాండ్ టెస్ట్లు అనేవి ప్రారంభం కాబోతున్నాయి. సో ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకోండి. రాసిన అంటే ఆల్రెడీ కండక్ట్ చేసిన టెస్ట్ కూడా మీరు అన్ని టెస్టులను రాసుకోవచ్చు. జస్ట్ 250 రూపీస్కి మనం ఈ టెస్ట్లు అయితే అందిస్తున్నాం. ఇంకా అవే కాకుండా గ్రూప్ 2కి సంబంధించి కావచ్చు, ఇంకా వివిధ సబ్జెక్టులకు సంబంధించిన అన్ని టెస్ట్ సిరీస్ మన యాప్లో ఉన్నాయి అండ్ వీడియో కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి వచ్చి చూడండి, నచ్చితే తీసుకోండి. Thanks for watching.